మాతరం, మాతరం, బోలో భారత్ మాతరం, మాతరం.
వందే వందే
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा,
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
पाकिस्तान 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 पाकिस्तान।
జోహార్ అమర వీరులకు.
हम सब एक है, हम सब एक है। జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
हमसे जो टकराएगा, हमसे जो टकराएगा।
గట్టిగా మాత్- గట్టిగా बोला भारत माता की।
పాకిస్తాన్
హిందుస్థాన్
వందే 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 జై జవాన్, జై జవాన్. తో పాటు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు, వారు ఏదైతే ఇరవై ఆరు మంది మరణించినారో వారికి మరి శాంతి చేకూరాలని చెప్పి, ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి, దాంతోపాటు ఏతే మొన్న యుద్ధంలో మన భారత సైన్యం, భారతదేశానికి చెందినటువంటి వీర సైనికులు దాదాపు ఒక ఎని- ఆరుగురు మంది, మురళీ నాయక్, దినేష్ కుమార్, సిఆర్పిఎఫ్ జవాన్ మేఘనాథ్, మన జాతర adilabaddistrict చెందినవారు, అయ్యూబ్ గారు, ఎండి ఇంజాబ్ ఇంతియాజ్, అట్లనే సంభో యాదవరావు, ఈ రకంగా మరి మొన్నటి యుద్ధంలో పాకిస్తాన్ ద్రోహుల చేతుల్లో మరణం చెందినటువంటి వీర ఇండియన్ జవాన్లకు, భారతీయ జవాన్లకు ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆదిలాబాద్లో అమరవీర స్తూపం దగ్గర వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పి, ఎందుకంటే వారు వీరమరణం చెందారు. దేశం కొరకు, దేశభక్తి కొరకు పోరాడి అమరులైనటువంటి వీర జవాన్లకు ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మేమందరం మరి ఈరోజు కొవ్వొత్తులతోటి మా పట్టణ నాయకులు అందరు నాయకులందరూ కలిసి ఇక్కడ వారితో పాటు మా అజరుద్దీన్ అజర్ మరి ఆర్మీ రిటైర్డ్ పర్సన్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఏది ఏమైనా పాకిస్తాన్ ద్రోహులారా ఖబర్దార్ అని చెప్తున్నాం. ఇప్పటికే దేశం భయపడి మరి ఈరోజు యుద్ధం విరమింపజేయటానికి లొంగిపోయి మరి ఈరోజు మరి ఏదైతే ఈరోజు మన యుద్ధం ఇప్పటికి ఆగింది, మరి రేపు ఇంకా దాని ఫలితాలు కూడా రేపు పన్నెండవ తారీఖు పన్నెండు గంటలకు ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయవాదంతో, జాతి మా భారత జాతి ఎప్పటికొకటే, భారతీయులం ఒకటే, కులాలకు మతాలకు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి సైన్యాధి సైన్యాధిపతులకు, సైనికులకు ఎప్పుడూ మేమందరం కూడా మద్దతుగా ఉంటాం. మీకు మీ మద్దతులో మీరు ఎంత వీరులుగా పోరాటం చేస్తున్నారు దేశం కొరకు, బార్డర్లో ఉండి ఈరోజు పోరాటం చేస్తూ ఎందరో మంది వీరమరణం చెందుతున్నారు. మీకు ఎప్పటికీ సెల్యూట్ చేస్తాం, మీకు ఎప్పుడు వందనాలు చేస్తాం. అందుకొరకే ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమం చేసుకున్నాం. అందుకే తప్పకుండా పాకిస్తానీలకు, పాకిస్తాన్కు ఖబర్దార్ అని చెప్తూ ఈరోజు పాకిస్తాన్ ఎప్పటికీ భారతదేశంతో పెట్టుకుంటే మీరు ఎప్పటికీ మిగిలరని చెప్పి కూడా హెచ్చరిక చేస్తాం.
భారతీయ ఏకతా, భారతీయ ఏకతా.
జిందాబాద్, జిందాబాద్.